సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో telangana లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ప్రజలందరికీ హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో సోమవారం నాడు telangana లో ఏ విధంగా ఏ విధంగా అయితే భారీ వర్షాలు రాబోతున్నాయో ప్రజలందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. సో మనం చూసుకున్నట్లయితే telangana లో కొన్ని చోట్ల ఆరెంజ్ అలర్ట్. ఇవాళ కొమరం భీం, మంచిర్యాల, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలో భారీ వర్షాలు అయితే పరిసినాయి కురిసినాయి అనమాట. అయితే దీంతో ఈ జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలను అయితే జారీ చేసింది. ప్రజలందరూ కూడా జాగ్రత్తలు పాటించాలని, అధికారులు కూడా అప్రమత్తం అయితే ఉండాలని చెప్పి సూచించారు. సోమవారం మనం చూసుకున్నట్లయితే సోమవారం కొమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాలో అతి భారీ వర్షాలు అయితే పడతాయి. మిగిలిన జిల్లాలో ఓ మోస్తరు వర్షాలు అయితే కురుస్తాయి అన్నమాట. ముఖ్యంగా ప్రజలందరూ కూడా గమనించినట్లయితే ప్రజలందరూ కూడా అప్రమత్తంగా అయితే ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. హైదరాబాద్లో భారీ వర్షంకి అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఆల్రెడీ హైదరాబాద్లో భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. సో ట్రాఫిక్ కూడా అంతరాయం అయితే కలుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో సోమవారం కూడా భారీ వర్షాలు అయితే ఉన్నాయని ప్రజలకు ఇంటిమేషన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.